Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మీ మీదకి విరోధస్తులు ఎవరు లే లేస్తున్నారు? మీకు విరోధులు ఎవరున్నారు? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, నీ శత్రువు ఒక దారి గుండా వస్తుంటే వాడిని ఏడు దారుల గుండా వెళ్ళగొడతానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని మార్గంలో నడుచుకోండి. శత్రు భయాల నుంచి, అపవాది క్రియల నుంచి దేవుడు విడిపించి రక్షించి దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఇశ్రాయేలీయుల ప్రజలు వాళ్ళని శత్రువులు తరుముకుంటూ వస్తున్నప్పుడు దేవుడు ముందు ఎర్ర సముద్రం ఉంది ఇశ్రాయేలీలకి, వెనక శత్రు సైన్యం. వాళ్ళు దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించి కాపాడారు. ఆ యొక్క సముద్రం గుండా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. వెనకాల వస్తున్న ఆ శత్రు సైన్యము ఆ సముద్రంలో పడి మునిగిపోయారు. కాబట్టి శత్రు భయముతో, అపవాది క్రియల భయముతో, దుష్టాత్మ దురాత్మ శక్తులతో పీడించబడుతున్నారేమో, భయముతో ఉన్నారేమో, వేదనతో ఉన్నారేమో, ధైర్యం చెప్తున్నాడు దేవుడు, మీరు భయపడకండి, మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మీ పక్షాన్ని ఉండగా ఏ సమస్యలైనప్పటికీ, ఏ ఇబ్బందులైనప్పటికీ, ఏది కూడా మీకు ఏ హాని కలిగించదు. ధైర్యంగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన నీతి మార్గాల్లో నడుచుకోండి. దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఆమేన్.